Harish గారు, మీరు రీమేక్స్ని డీల్ చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు గబ్బర్ సింగ్ని చూసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా.
డిఫరెంట్గా ఉంటుందా, బాగుంటుందా? మరి అది చెప్పొచ్చు కదా.
సో చాలా యాడ్ ఆన్స్ చేస్తూ ఉంటారు. ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి యాడ్ ఆన్స్ ఉంటాయి?
ఓకే,
ఒరిజినల్ సినిమాకి దీనికి ఎంత చేంజ్ ఉండబోతుంది?
చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీరు టీజర్లో చూసినట్టు ఒక 85 to 95 మధ్యలో జరిగే కథ ఇది బేసిక్గా. అందుకే అంటే కొంచెం సినిమా గురించి కొంచెం ఈస్థెటిక్గా పోయిటిక్గా చెప్పాలంటే ల్యాండ్ లైన్స్, క్యాసెట్ రికార్డింగ్ సెంటర్లు, బజాజ్ చేతక్ ల్యాంబ్రేటర్ స్కూటర్లు, పీపీ నెంబర్లు, ఇవన్నీ కుమార్ శాను పాటలు, ఇవన్నీ కలిపితే Mr Bachchan.
నాస్టాలజీ మూమెంట్స్ ఉంటాయి చాలా.
చాలా చాలా ఉంటాయి. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా అలాగే ఉంటుంది.
వివేక్ గారు, సార్ ఈ సినిమాకి సంబంధించి 14వ తారీఖు ప్రీమియర్లు వేస్తున్నారు. అండ్ ఒక్క షో ప్రీమియర్ కాదు, and first show second show రెండు వేస్తున్నారని విన్నా, అది ఎంతవరకు నిజం?
ఇంకా ఎగ్జాక్ట్గా షెడ్యూలింగ్ ప్లాన్ చేయలేదండి, బట్ ప్రీమియర్స్ డెఫినెట్గా ఉంటుంది.
ప్రీమియర్స్ గురించి చెప్పండి.
అంటే ఈవినింగ్ అండ్ నైట్ షోనా ఓన్లీ ఈవినింగ్ అన్నది తెలీదు.
హరీష్ గారు,
గట్టి మాట్లాడు సార్, వినిపిట్లా.
మీరు రాసే డైలాగ్స్ హీరోలను దృష్టిలో పెట్టుకొని రాస్తుంటారు మేబీ, కానీ అది మీ పర్సనల్ క్యారెక్టర్ని దాన్ని రిప్రజెంటివ్గా చేస్తున్నట్టుంది. ఎందుకంటే ఇంతకుముందు మీరు చేసిన గబ్బర్ సింగ్లో నాకు కొంచెం లెక్క ఉంది అలాంటివి, కానీ
రాసే డైలాగుల వరకు వినిపించిందండి, ఆ తర్వాత వినిపిలా. కొంచెం గట్టిగా అడగండి ప్లీజ్.
అంటే మీరు రాసే డైలాగులు అంటే మీ యాటిట్యూడ్ని కొంచెం తెలిపేటట్టుంటే, బట్ అది హీరోలకు వెళ్తున్నప్పుడు మాస్ హీరోలతో ఎక్కువ వెళ్తుంటాయి. దీంట్లో కూడా ఒకటి ఇప్పుడు యాటిట్యూడ్ మీద రాశారు, అదంటే ఇవి మీరు ముందే ఈ డైలాగ్ స్టోర్ చేసుకొని పెట్టుకుంటారా ఇలాంటి కథలు దొరికినప్పుడు పెట్టడానికి?
అంటే ఒక డైలాగ్ రైటర్గా ఆ సిచ్యువేషన్కి ఏం చెప్తే బాగుంటుంది అని ఫస్ట్ ఆలోచిస్తాము. ఇంకోటి మీరు అన్నది ఏంటంటే నా డైలాగులు నా పర్సనాలిటీకి సూట్ అవుతాయి అని అంటున్నారు.
ఏమన్నా?
నేనే కాదు సార్, ఎవడైనా సరే పొద్దున్న లేచి అద్దంలో మోహన్ చూసుకొని నేను హీరో అనుకుని బయలుదేరతా తప్ప నేను జీరో అనుకుని బయలుదేరారు కదా.
Harish Shankar గారు, ఫైన్. ఇది ఇందులో మీరు ఏమన్నా గెస్ట్ అపియరెన్స్ చేశారంటే వెనక పోస్టర్లో చూస్తుంటే మీరు కూడా ఉన్నారు కదా,
ఎస్ అండి, గెస్ట్ అపిరెన్స్ చేశాను, అది పోస్టర్ వరకు మాత్రమే పరిమితం.
పోస్టర్ వర్క్. ఓకే. ఇంకోటి, మీరు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఫ్యాన్గా చూపిస్తున్నారు కదా Ravi Teja గారిని. అలా ఆయన ఆల్రెడీ అమితాబ్ బచ్చన్ ఫ్యాన్గా ఒక సాంగ్ చేశారు, 5 ఏళ్ల వయసుకే అమితాబ్ బచ్చన్ ఫ్యాన్ అని. ఇందులో వింటేజ్ లుక్లో చూపించి చేయడానికి మీరు ఎంత ఇది చేశారు?
యా, ఇందులో ఇంతకుముందు Ravi Teja గారు చేయనివి చాలా ఐటమ్స్ ఉన్నాయి బచ్చన్ గారిని బేస్ చేసుకొని. సో అవి చాలా ఎంటర్టైనింగ్. అవి ముందు చెప్తే బాగుండి, డెఫినెట్గా స్క్రీన్ మీద you love it.
Okay, wish all the best.
Thank you అండి, thank you so much.
Bhagyashree garu, welcome to Tollywood.
Thank you, thank you so much.
You are too cuter than cute word. So Looks చాలా బాగున్నాయి, looking gorgeous.
Thank you, thank you, thank you.
So ఇంత మంచి అమ్మాయిని, దేవకన్యని టాలీవుడ్కి ఇచ్చినందుకు హరీష్ గారికి thank you so much. So Harish Shankar garu, when I'm in 10th standard I watched Mirapakay movie.
నీ దండం పెడతా, మేము సినిమా ఇండస్ట్రీలో ఉన్నాము. నేను ఎల్కేజీ అప్పుడు మీ ఫ్యాను, 10th ఇవన్నీ చెప్పకండి బాబు, ఎందుకే మాకు అనవసరం. ఇప్పుడు బలవంతంగా మా ఏజ్ బయట పెట్టిస్తారండి మీరు. నాకు మిరపకాయ నచ్చింది నువ్వు 10th 9th నాకు ఎందుకు గురు?
బాస్ సారీ, మేము చాలా ఇన్వాల్వ్ అయ్యాం సినిమాలో, అందుకని అడుగుతున్నాం.
Thank you, thank you.
అంటే మీ సినిమాలతో పెరుగుతున్నాం అందుకని.
మళ్ళీ ఇదొకటి.
సో మిరపకాయ మూవీలో Ravi Teja గారికి ఒక మంచి కంబ్యాక్ ఇచ్చారు. అట్ the same time ఆ యాటిట్యూడ్ జనాల్లోకి ఇంజెక్ట్ చేశారు. సో కంపేర్ టు మిరపకాయ ఈ ఫిలిం ఎంతవరకు కనెక్ట్ అవుతుంది? బెటర్ then మిరపకాయ ఉండబోతుందా?
ఒక మిరపకాయనే కాదు, మనం నిన్న చేసిన సినిమా కంటే నెక్స్ట్ సినిమా ఎప్పటికైనా బెటర్గానే ఉండాలనుకుంటాం. మిరపకాయకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే ఓవర్ the period నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్. సో డెఫినెట్గా ఈ సినిమా టేకింగ్ పరంగా కానీ, సినిమాటోగ్రఫీ కానీ, మా అయనంక బోస్ విజువల్స్ కానీ, మిక్కీ జే మేయర్ మ్యూజిక్ కానీ, మిరపకాయకి అన్నిటికంటే కూడా, అంటే మిరపకాయలో ఉన్న ప్రతి అంశానికంటే కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, హీరో క్యారెక్టరేషన్ అవ్వచ్చు, అన్నీ ఒక దానికి మెజర్మెంట్ లేదు, కొలమానం లేదు, కానీ డెఫినెట్గా 100 టైమ్స్ బెటర్గా ఉంటుంది సినిమా, చాలా బెటర్గా ఉంటుంది.
అండ్ కేజీఎఫ్ ఎడిటర్ ఉజ్వల్ కులకర్ణి గారిని తీసుకున్నారు టెక్నికల్గా.
ఎస్ ఎస్. ఏడు ఉజ్వల్ AD? Very Ujwal, please come, please come, చేరేయండి.
so ఆయన work
Yeah,
Ujwal Kulkarni ఆయన్ని తీసుకోవడానికి రీజన్ ఏంటి? Because KGF editing అందరికీ బాగా నచ్చింది, అందుకని తీసుకున్నారా, లేదంటే మీరు ఏమైనా కొత్త టెక్నిక్స్ ఏమైనా యూజ్ చేయడానికి తీసుకున్నారా?
లేదండి, యాజ్ ఎ టెక్నీషియన్గా మనకు అర్థమవుతుంది కదా బెస్ట్ ఏంటని. ఇప్పుడు మిక్కీ జే మేయర్ని తీసుకోవడానికి రీజన్ ఏముంటుంది? అతని మ్యూజిక్ నచ్చడం. ఎడిటర్ని పెట్టుకోవడం అతని ఎడిటింగ్ స్టైల్ నాకు నచ్చింది. Then నన్ను కేజీఎఫ్ చూసిన తర్వాత నాకు ఫస్ట్ అటెన్షన్ వెళ్ళిన క్రాఫ్ట్ ఎడిటింగే. సో తను పిలిచి ఏంటి ఇంతకుముందు ఏ సినిమాలు చేశారు ఏంటి అంటే, కేజీఎఫ్ 1ని అతను తన స్టైల్ ఎడిట్ చేసి అది ప్రశాంత్ నీల్కి చేరేలా చేశాడంట. అతను ఎక్కడ అసిస్టెంట్ కూడా పనిచేయలేదు. అది నచ్చి ప్రశాంత్ నీల్ గారు ఆయన్ని కేజీఎఫ్కి ఎడిటర్ చేశారు. కేజీఎఫ్ 2 అతను first cinema, Salaar second cinema, so Ustaad third cinema అవ్వాలి, కానీ Mr Bachchan third cinema.
పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ అడగమన్నారు.
పీకే ఫ్యాన్స్ ఒక క్వశ్చన్ కదా, 100 క్వశ్చన్లు అడగమంటారు. అది వదిలే.
అపార్ట్ ఫ్రమ్ Mr Bachchan మీరు భావదీయుడు భగత్ సింగ్ ఉన్నంత వరకు రిలీజ్ చేసేయండి అని అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు 100 మాట్లాడతారు గురు, వాళ్ళది ఏం పోయింది?
అయిపోయిందా?
ప్రొడ్యూసర్ కదా సినిమా మొత్తం రిలీజ్ చేయాల్సింది, ఉన్నంత రిలీజ్ చేయండి, ఒక ముక్క రిలీజ్ చేయండి, ఒక డైలాగ్ రిలీజ్, అది వాళ్ళ కోరిక, వాళ్ళ అభిమానంగా తీసుకోవాలి తప్ప దాని అంత సీరియస్గా తీసుకోవద్దు మనం.
ఓకే, ఆల్ the best అండి.
Thank you.
Bhagyashree garu, who would you want to be your audience or fans from TFI?
Sorry, can you repeat?
Who would be want to be yours audience or fans?
Who would I want to be?
మీకు ఫ్యాన్స్ కావాలా, ఆడియన్స్ కావాలా టిఎఫ్ఐ నుంచి?
Very difficult question. Huh? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. So, I want everyone to love me for who I am, and secondly, the audience to be my fans and the fans to be my audience. It has to be both. It doesn't go at once. Thank you, thank you.
Bhagyashree, Bhagyashree, this is the first movie in Telugu film industry.
Yes, sir. Yes, yes.
Welcome. And any heroine from other language, there is a difficult of language. How you overcome the language and what are the toughest moments in the shoot with Harish Shankar or Ravi Teja garu?
So, to be honest, I had the help of all of them. I mean, they made it all very easy for me. So, difficult in between, I think we all have to go through the hardships, but they all made it so easy for me that it was like a play. We were all friends making a magical movie together.
And your movie is not released so far, but you gained a lot of fans in the Telugu film industry. How are you feeling that?
Chala, chala, chala grateful. Chala grateful.
Okay.